నమస్తే, welcome to news A P. Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలం గోపాలపురం చెక్పోస్ట్ వద్ద సుమారు ఆరు కోట్ల డెబ్బై లక్షల పదహారు వేల మూడు వందల అరవై రెండు రూపాయలు విలువైన బంగారం, వెండి వస్తువులను బిల్లులు లేకుండా తీసుకుని వెళ్తున్నందున వాటిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా రావులపాలెం సీఐ ఆంజనేయులు మాట్లాడుతూ, రావులపాలెం మండలం గోపాలపురం చెక్పోస్ట్ వద్ద ఈరోజు మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో విజయవాడ వైపు నుండి అమలాపురం వైపు వెళ్తున్న ఏపీ థర్టీ నైన్ you పదిహేను సున్నా ఐదు నెంబర్ గల జీవీసీ లాజిస్టిక్ వ్యాన్ నందు సుమారు తొమ్మిది కేజీల ఐదు వందల ముప్పై గ్రాముల బంగారం మరియు పద్దెనిమిది వందల డెబ్బై ఒక గ్రాముల వెండి వస్తువులను సరైన బిల్స్ లేకుండా తీసుకుని వెళ్తున్నందున వాటిని సీజ్ చేశామని రావులపాలెం పోలీసులు తెలిపారు. వీటిని ఉన్నతాధికారుల ఉత్తర్వుల ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ వారికి స్వాధీనపరుస్తామని తెలిపారు.
ఈరోజు మన గోపాలపురం చెక్ పోస్టు ఎలక్షన్ సందర్భంగా గోపాలపురం నందు చెక్ పోస్ట్ ఒకటి రన్ చేయడం జరుగుతున్నది. మధ్యాహ్నం సుమారు నాలుగు గంటల సమయంలో విజయవాడ వైపు నుండి అమలాపురం వైపు వెళ్ళడానికి బీబీసీ లాజిస్టిక్ వెహికల్ వచ్చి ఉన్నది. దాన్ని తనిఖీ చేయగా ఎస్ఎస్టీ టీము మరియు మా పోలీస్ బృందం మేము తనిఖీ చేయగా దాని యందు సుమారు తొమ్మిదిన్నర గోల్డ్, తొమ్మిదిన్నర కేజీల గోల్డ్, అదేవిధంగా పద్దెనిమిది వందల డెబ్బై రెండు గ్రాముల సిల్వర్ ఆర్టికల్స్ ప్రాపర్ బిల్స్ లేకుండా ఉన్నాయి. వాటి విలువ ఆరు కోట్ల డెబ్బై లక్షల పదహారు వేల మూడు వందల అరవై రెండు రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. సదరు వస్తువులన్నీ సీజ్ చేసుకుని ట్రెజరీకి అప్పచెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారికి రిపోర్ట్ పంపించుకుంటాం. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఉత్తర్వుల మేరకు దర్యాప్తు అనంతరం తగు చర్య తీసుకుంటాం.
Audio Jungle. Audio Jungle.